హాయ్ హలో నమస్తే వ్యూవర్స్. ప్రస్తుతం anvika news వచ్చేసి పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం ఇక్కడ కాట్నపల్లి విలేజ్లో మనం ఉన్నాం. మొన్న జరిగిన ఘటన, రెండు రోజుల కింద జరిగినటువంటి బాలిక ఘటన, అత్యాచారం చేసి హత్య చేసినటువంటి ఘటన ఇక్కడ ఈ రైస్ మిల్లోనే జరిగింది. ఇక్కడ రైస్ మిల్ వచ్చేసి మమతా ఇండస్ట్రీస్ అని చెప్పేసి ఉందండి. ఇక్కడ ఆ హంతకుడు ఇక్కడ పనిచేసినటువంటి రైస్ మిల్ ఇది. మనం లోపలికి వెళ్తే ఇక్కడ మిగతా వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అసలు ఏం జరిగింది ఇక్కడ. ఆరు సంవత్సరాల పాపని హతమార్చినటువంటి, అత్యాచారం చేసి హతమార్చినటువంటి హంతకుడు ఇక్కడ ఈ ప్లేస్ నుంచే ఆ హంతకుడు ఆ పాపని తీసుకెళ్ళడం జరిగిందండి. అయితే ఇక్కడ మనం రైస్ మిల్ రైస్ మిల్ వాళ్ళని కనుక్కున్నాం, ఇక్కడ పనిచేసే వాళ్ళని కూడా కనుక్కున్నాం, ఏ టైంకి వచ్చాడు, ఏ విధంగా తీసుకెళ్ళాడు అని చెప్పేసి కనుక్కున్నాం. కనుక్కుంటే ఇక్కడ పనిచేసే వాళ్ళు మనకు చెప్తున్న సమాధానం ఏంటంటే, వర్షం పడుతుందని చెప్పేసి ఇక్కడ రేకుల కింద ఇక్కడ బాగా ఉబ్బరిస్తుందని చెప్పేసి వాళ్ళు బయటకు వచ్చి ఫ్యాన్ లేదని చెప్పేసి ఇక్కడ బయటకు వచ్చి ఇక్కడ బయట పడుకున్నారని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. ఇక్కడ నుంచి పదకొండున్నర పన్నెండు సమీపంలో హంతకుడు ఇక్కడ నుంచి పాపను తీసుకెళ్ళి భుజం మీద వేసుకెళ్ళి నోరు మూసి ముక్కు మూసి సౌండ్ రాకుండా భుజం మీద భుజం మీద వేసుకెళ్ళి ఇదే ప్లేస్ నుంచి ఇక్కడ తీసుకెళ్ళినట్టు ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు సమాచారం అందించారు. ఇక్కడ నుంచి అక్కడ రైట్ తీసుకుంటే అక్కడ సీసీ కెమెరాలు కూడా మనం ఫుటేజ్ కూడా చూ చూడొచ్చు విజువల్స్. హంతకుడు ఇక్కడ నుంచే తీసుకెళ్ళి హతమార్చాడని చెప్పేసి స్థానికులు చెబుతున్నారు.
మనం చూసుకున్నట్టయితే రైస్ మిల్ పక్క నుంచి ఒకసారి చూపించండి, ఆ ప్లేస్ చూపించండి. ఆ రైస్ మిల్ పక్క నుంచి అక్కడ నుంచి ఇటు వస్తుంటే ఇక్కడ ఈ నిర్మానుషమైనటువంటి ప్లేస్లో ఈ హంతకుడు అఘాయిత్యం చేసేటువంటి పరిస్థితి ఇక్కడ మనకు చూడొచ్చు. ఇక్కడ వస్తుంటే రాత్రి పన్నెండు గంటల సమయంలో ఈ ప్లేస్కి తీసుకోవడం జరిగిందని స్థానికులు చెప్పారు. ఇక్కడ ముందుకు వస్తే మీకు ఆ ప్లేస్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ క్రైమ్ రిబ్బన్ బ్యాండ్ అనేది మనకు ఇక్కడ దగ్గరలో కనిపిస్తుందండి. రండి, ఇక్కడ కెమెరా ఇక్కడ చూపించండి. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ మనం ఇది చూడొచ్చు. ఈ ఘటన జరిగినటువంటి ప్లేస్ని మనం చూడొచ్చండి. ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి పరిస్థితి ఇక్కడ పెద్దపల్లి జిల్లాలోని ఘటన అండి ఇది. ఒకసారి మీరు ఇక్కడికి వస్తే మీరు చూడొచ్చు. ఇక్కడ క్రైమ్ రిబ్బన్ ఇక్కడ కట్టారండి. ఇక్కడ చూడండి మీరు, చాలా ఘోరమైన దారుణమైన పరిస్థితి అండి. ఇక్కడ చూస్తుంటే మొత్తం మురికి కుంట, మురికి కాలువలో వేసి చిత్రహింసలకు గురి చేసి బాలికను చిత్రహింసలకు గురి చేసి చంపినటువంటి దారుణమైన ప్లేస్ అండి. ఇక్కడ క్రైమ్ది రిబ్బన్ ఇది కట్టారు ఇక్కడ. ఇదే ప్లేస్లో అండి పెద్దపల్లి జిల్లా సుల్తాన్ సుల్తాన్బాద్ మండలం అండి ఇది. కాట్నపల్లి అనే గ్రామం. ఈ గ్రామంలో ఇంత దారుణంగా పడేటటువంటి ఈ ప్లేస్ ఇదే అండి.
పెద్దపల్లి జిల్లాలోని ఘటన ఘటన చూస్తే దేశవ్యాప్తంగా కన్నీరు పెడుతున్న దృశ్యం. విషయానికి వస్తే పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కాట్నపల్లి గ్రామంలో రైస్ మిల్లులో జరిగిన సంఘటన చూస్తే కన్నీళ్లు పెట్టించే దృశ్యం. ఒక విధంగా అంటే బతుకు తెరువు కోసం అక్కడ వెళ్ళిన ఈ యొక్క దంపతుల ఆ పాప అయిన పెద్ద పాప సహస్ర సహస్ర అనే అమ్మాయిని ఒక బీహార్కు చెందిన యూపీకి సంబంధించి చెందిన బలరాం అనే వ్యక్తి పక్క రైస్ మిల్లో పనిచేస్తుండేవాడు. అదేవిధంగా ఆ రోజు నైట్ అంటే కరెంటు వర్షపాతం ప్రాబ్లంగా కరెంటు పోయిన పరిస్థితి చూసేసి అయితే వాళ్ళు ఆ ఉబ్బరపోతకి బయట పడుకుందామనే విషయంలో వాళ్ళు పడుకునే ఆ సమయంలో చూశాడో మరి ఏ విధంగా చూశాడో కానీ ఒక అభం శుభని శుభం తెలియని అమ్మాయిని కడతీర్చిన దుర్మార్గుడు. అయితే మనం విషయానికి వస్తే వీళ్ళ స్వగ్రామమైన ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లా మన ఇది దహిగ్రామ్ గ్రామంలో మనం ఇక్కడ ఉన్నాం. వీళ్ళ స్వగ్రామమైన విలేజ్ లో మనం ఉన్నాం. అసలు అమ్మ అసలు ఏమైంది ఆ రోజు, అసలు ఒక్కసారి చెప్పండి.
ఆ రోజు వర్షం పడింది సార్. నాలుగు గంటల మూడు గంటల నుంచి గాలి వాన దుందు. మేము ఇంటికి వచ్చిన టైంకు ఫుల్ వర్షం, కరెంట్ లేదు, జనరేటర్ ఆన్ చేయలే, అది కూడా లేదు.
ఓకే. ఉమ్, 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 ఓకే. ఉమ్, ఉమ్,
ఇంకా ఉబ్బరిచ్చినకు లోపలికి పోయినాం. లోపలికి పాపలు వేస్తుడు సారు.
ఉమ్,
వేసే వరకు వచ్చి ఇట్లా రేకులు వేసి ఉన్నాయి మా రూమ్ ముందు రేకుల షెడ్డు.
ఓకే. ఓకే.
వచ్చి పడుకున్నాం.
ఉమ్,
పడుకోగా ఇద్దరు పాపల్ని మధ్యలో వేసుకుని పడుకున్నాం.
ఓకే. కొంచెం గట్టిగా మాట్లాడండి.
అలా పడుకున్నాం సారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు పడుకున్నాక పదిన్నర కల్లా అట్లా మేము నిద్రపోయినాం.
ఉమ్.
అంతే ఇట్లా నిద్రపోయినాం, కన్ను మలిపినాం, మళ్ళీ లేచి చూసే వరకు పాప లేదు సార్.
అంటే మీరు ఒక్కరు మాత్రమే అక్కడ నిద్రపోయారా, లేకపోతే ఇంకా మిగతా వాళ్ళు ఏమన్నా పక్కన ఉన్నారా ఆ- ఆ ప్రాంతంలో?
వాళ్ళందరూ అందరం ఫస్ట్ వండుకొని ఉండి వర్షం వచ్చినప్పుడు వాళ్ళు లోపలికి వెళ్ళిపోయిళ్ళు. ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు కదా సార్, వాళ్ళు రాలే బయటికి.
ఉమ్.
మేము బయటకు వచ్చినాం పిల్లలను పట్టుకొని.
ఓకే. అంటే అక్కడ ఉన్న ఫ్యామిలీసే ఉన్నారా, లేకపోతే అంత బ్యాచిలర్స్ అంత మగవాళ్ళే ఉన్నారా ఆ యొక్క రైస్ మిల్ కి సంబంధించి?
మొత్తం బ్యాచ్ బ్యాచిలర్.
బ్యాచిలర్స్ ఉన్నారు. ఫ్యామిలీ అంటే మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు మా రూమ్ పక్క పొంటే.
మీ అన్నయ్య వాళ్ళు. ఉమ్, ఉమ్.
ఆ పక్క పొంటి ఇక మిగతా వాళ్ళందరూ బీహార్ వాళ్ళు బ్యాచిలర్సే.
రెండు రూములు బ్యాచిలర్.
ఆ, రెండు రూములు బ్యాచిలర్లు, ఒకటి మీది, మూడు.
మా.